ప్రపంచానికి వెలుగునిచ్చే సూర్యుడిని ఆపి పాఠం నేర్చుకోలేం. కానీ సూర్యుని వేగంతో పోటీపడి విద్యను సాధించిన మహావీరుడు హనుమంతుడు. ఆయన బుద్ధి బలాన్ని, గొప్పతనాన్ని చాటి చెప్పే కథ ఇది. హనుమంతుడు చిన్నప్పుడు చాలా చురుకుగా ఉండేవాడు. సకల శాస్త్రాలను నేర్చుకోవాలని ఆయనకు కోరిక కలిగింది. లోకానికి వెలుగునిచ్చే సూర్య భగవానుడే తనకు సరైన గురువు అని భావించి సూర్యుని దగ్గరకు వెళ్ళాడు. అప్పుడు సూర్యుడు హనుమంతునితో ఇలా అన్నాడు, హనుమ, నేను క్షణం ఆగకుండా నా రథంపై లోకం మొత్తం తిరుగుతుంటాను. మరి నువ్వు విద్య ఎలా నేర్చుకుంటావు హనుమ అని అడుగుతాడు. దానికి హనుమంతుడు, స్వామి, మీరు రథంపై ప్రయాణించండి, నేను మీతో పాటు ఆకాశంలో ప్రయాణిస్తూ మీరు చెప్పే పాఠాలు వింటాను అని చెప్తాడు. హనుమంతుడు అలాగే సూర్యునితో పాటు అత్యంత వేగంతో ప్రయాణిస్తూ కేవలం కొద్ది రోజుల్లోనే నాలుగు వేదాలు, సకల శాస్త్రాలు నేర్చుకున్నాడు. హనుమంతుని ఏకాగ్రతకు, పట్టుదలకు సూర్యదేవుడు ఎంతో మురిసిపోతాడు. అందుకే హనుమంతుడిని సకల విద్యాపారంగతుడు అని అంటారు. లక్ష్యం పట్ల పట్టుదల, గురువు పట్ల భక్తి ఉంటే ఎంతటి కష్టమైన విద్య అయినా నేర్చుకోవచ్చు. జై హనుమాన్.